ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. సంక్రాంతి కానుకగా raithubarosa 2026 కేవలం 2 ఎకరాలకు మాత్రమే. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా సమర్థవంతంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా raithubarosa 2026 కోసం వేచి చూస్తున్నారు. మరి 2 రోజులు అయితే సంక్రాంతి ప్రారంభం కాబోతుంది. అసెంబ్లీ సెషన్స్లో భాగంగా సంక్రాంతి కానుకగా raithubarosa విడుదల చేయబోతున్నారని వార్తలు, ఊహాగానాలు వస్తున్నాయి. అయితే సంక్రాంతి లోపు మొదటగా 2 ఎకరాలకు విడుదల చేస్తారని సమాచారం. దాని తర్వాత జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా జనవరి 2026 అనగా ఈ నెల పూర్తి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతాంగానికి raithubarosa ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 6,000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తారని ప్రాథమికంగా సమాచారం. ఈ వీడియో చూస్తున్న రైతు మిత్రులు మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా, మీకు ఎన్ని ఎకరాల వరకు భూమి ఉంది, raithubarosa పడితే పడిందా, పడకపోతే పడలేదా, పడితే ఎన్ని ఎకరాలకు పడింది అనేది కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం అయితే చేయండి. సదా మీ సేవలో ఎల్లప్పుడూ అనువైన అవసరమైన కంటెంట్ను ఇచ్చాలనే ఉద్దేశంతో ఛానల్ని ప్రారంభించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి.